ఒకప్పుడు నీకు ఏ తలంపు కలిగితే ఆ తలంపు చేసేసావు, ఏ ఆలోచన కలిగితే ఆ ఆలోచన నెరవేర్చి పడేశావు. తాగాలనిపిస్తే పోయి తాగావు, పాపం చేయాలనిపిస్తే వెనకాడే పని లేకుండా పోయి తెగించి బరి తెగించి చేశావు. విచ్చలవిడి జీవితం, నిన్ను ఆపేవాడే లేడు, నా ఇష్టం అన్నావు. అడిగితే తన్నావు, అడకపోయినా కూడా తన్నావు కొన్నిసార్లు తమ్ముడు. స్త్రీలు కూడా ఒకప్పుడు దేవుడు నీ మనోనేత్రాలు వెలిగించనప్పుడు, పరిశుద్ధాత్మ నీ విషయంలో జోక్యం చేసుకోనప్పుడు, నీకు ఏ తలంపు కలిగితే ఆ తలంపును నెరవేర్చడానికి నువ్వు వెనకాడలా. అదే శరీరం, అదే ఆత్మ, అదే ప్రాణం, అదే మనిషివి. కానీ ఈరోజు అలాగే పరిగెత్తుతున్నావా? క్రీస్తు రక్తంలో కడగబడి పరిశుద్ధపరచబడిన తర్వాత అలాగే ఎలా ఏదనుకుంటే చేయటానికి పరిగెత్తగలుగుతున్నావా? లేదు బ్రదర్, వల్ల కావట్లేదు అన్నోళ్ళు చేతులు ఎత్తండి. అంతకుముందు తలకాయ అదే తల, ఇది ఇప్పుడు కూడా అదే తల. కానీ ఆనాడు తలంపులకు ఎదురు లేదు. ఈనాడు దిక్కుమాల తలంపులు వస్తే పరిశుద్ధాత్మ సహాయంతో ఆ తలంపులకు ముళ్ళు గుచ్చాడు గుచ్చబెడుతున్నాం. స్తోత్రం. ఏయ్, ఒకప్పుడు చేశాం ఆ దరిద్ర పని, నాయన తెలియకముందు, ఆయన రక్తంలో కడగబడక ముందు పంది బతికింది, మనం బతికాం దరిద్ర బతుకు. ఛీ, ఈరోజు ఆయన రక్తంలో కడగబడ్డాం, ఇంకా నీచంలో బతకడానికి లేదు. సచ్చినా బతికినా దేవుడికి మహిమకరంగా, పది మందికి మాదిరికరంగా బతక.